వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చికెన్ వండింది ఎలా వండినామో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, క్లియర్గా చెప్తా. ముందుగానే 1 కిలో చికెన్ తెచ్చుకున్నాం. కిలో చికెన్ తెచ్చుకొని శుభ్రంగా కడిగినాం. దానికి ఒక అర లీటరు పెరుగు తెచ్చుకున్నాం. ఆ పెరుగులు చికెన్కు పట్టించుకోవాలి. ఒక గిన్నెలో ఈ చికెన్ వేసుకొని పెరుగు పోసుకున్నాం. 4 చెంచాల కారపొడి, 1 చెంచాడు పసుపు, 2 చెంచాల అల్లం వెల్లిపాయ, తగినంత ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మొత్తం దీనిని కలిపి పక్కకు ఉంచుకున్నాం. తర్వాత ఇదే మట్టి కంచులను స్టవ్ పైన పెట్టుకొని అందులో 4 చెంచాల నువ్వుల నూనె పోసుకొని పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, మెంతి, పుదీనా, కొత్తిమీర వేసి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, బిర్యానాకేసి గోలించుకున్నాం. గోలించుకున్న తర్వాత ఈ చికెన్ అందులో వేసుకొని మొత్తం ఒక 5 నిమిషాలు ఉమ్మగిలిచ్చి అందులో ఒక చెంబెడు నీళ్ళు పోసుకొని ఉడికించుకున్నాం. ఇలా ఉడికినది. ఉడికిన తర్వాత ఒక చెంచాడు కొబ్బరి, ఒక చెంచాడు గరం మసాలా వేసుకొని కలిపి ఒక 5 నిమిషాలు స్టవ్ పైన ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. ఇప్పుడు చికెన్ రెడీ అయింది. వేడి వేడి చికెను చపాతీతోటి కానీ, పూరితోటి కానీ, అన్నంతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వండుకొని తినడం వల్ల చాలా రుచికి రుచి, మనకు ఇంటిలో తయారు చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఎప్పుడు కానీ మనం చికెన్ వండినప్పుడు ఇలా మొత్తం కూర ఉడికిన వల్లే నూనె పైకి తేలుతుంది. అలా నూనె పైకి తేలినప్పుడు చికెన్ ఉడికినట్టు.